విజయం సాధించడానికి 3 అక్షరాలే అయినా అది అందుకోవాలంటే దాని వెనుక ఎంతో కఠిన శ్రమ, పట్టుదల, కృషి ఉండాలి. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి వస్తున్న వారికైతే ఇవన్నీ కూసింత ఎక్కువే ఉండాలి. ఇండస్ట్రీలో ఎవరు ఎప్పుడు సక్సెస్ అవుతారు అనేది చెప్పడం చాలా కష్టం. 10 సినిమాలు తీస్తే అందులో 2 లేదా 3 మాత్రమే హిట్ అవ్వడం గగనం అనుకున్న ఈ రోజుల్లో ఒక డైరెక్టర్ ఇప్పటి వరకు పరాజయాన్ని అందుకోలేదంటే నమ్ముతారా? ఆ డైరెక్టర్ గురించి చెప్తే మాత్రం ఖచ్చితంగా నమ్ముతారు. అతనే డైరెక్టర్ అనిల్ రావిపూడి. 10 ఏళ్ళు, 8 సినిమాలు, 8 హిట్లే. ఇలాంటి ట్రాక్ రికార్డ్ అందుకున్న డైరెక్టర్స్లో అనిల్ రావిపూడి ఒకడు. టాలెంట్ ఎవరబ్బ సొత్తు కాదు. ఒకరి టాలెంట్ను వాడుకుని పైకి ఎదిగినంత మాత్రాన వారు అసలైన డైరెక్టర్స్ అయిపోరు. తన టాలెంట్ను గుర్తించలేకపోవడంతోనే రచయితగానే ఉండాల్సిన అనిల్ రావిపూడి డైరెక్టర్గా మారాడు. రచయితగా కెరీర్ను మొదలుపెట్టాడు అనిల్. 2005లో విడుదలైన గౌతమ్ ఎస్ఎస్సి సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా అనిల్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. శౌర్యం, కందిరీగ, శంఖం, దరువు, సుడిగాడు, మసాలా, ఆగడు, పండగ చేసుకో లాంటి సినిమాలకు కథలను, డైలాగ్స్ను అందించాడు. ఇక ఆ సినిమాలకు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కనుక వచ్చి ఉంటే అనిల్ డైరెక్టర్గా మారకపోయేవాడేమో. కానీ రచయితగా అతనికి మంచి గుర్తింపు దక్కలేదు. కథ, డైలాగ్స్ అందించినా తమను గుర్తించలేదు అనే బాధతో తానే డైరెక్టర్గా మారాడు. అలా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన మొదటి సినిమా పటాస్. నందమూరి కళ్యాణ్ రామ్కు కెరీర్ బెస్ట్ మూవీ అంటే పటాస్ అని చెప్పొచ్చు. అప్పటి వరకు ఫ్లాప్స్లో కొట్టుమిట్టాడుతున్న నందమూరి హీరోకు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ను అందించి మొదటి సినిమాతోనే స్టార్ డైరెక్టర్గా మారిపోయాడు. ఆ తరువాత ఇండస్ట్రీలో వరుస ఫ్లాప్స్లో ఉన్న వారికి హిట్లు ఇవ్వడమే పనిగా పెట్టుకున్నాడు Anil Ravipudi. Supreme, Raja the Great, F2, Sarileru Neekevvaru, F3, Bhagavanth Kesari, Sankranthiki Vastunnam. ఇలా 10 ఏళ్లలో 8 సినిమాలు, 8 బ్లాక్ బస్టర్స్. నేటికి అనిల్ రావిపూడి ఇండస్ట్రీకి వచ్చి 10 ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు పరాజయం ఎరుగని దర్శకుల లిస్టులో రాజమౌళి తరువాత అనిల్ పేరునే వినిపిస్తుంది. సినిమాల విషయం పక్కన పెడితే నిజ జీవితంలో కూడా అనిల్ హీరోనే. మంచి కుటుంబం, అందమైన భార్య, ఆయన లవ్ స్టోరీ కూడా సినిమా కథకు తీసిపోదు. ఇంకా చెప్పాలంటే Surya son of Krishna small version అని చెప్పుకోవచ్చు.
ఒక ఇంటర్వ్యూలో అనిల్ తన లవ్ స్టోరీని చెప్పుకొచ్చాడు. నా భార్య పేరు భార్గవి, మాది లవ్ మ్యారేజ్. మా ప్రేమ కథ గురించి చెప్పాలంటే కాలేజీ చదివే రోజుల్లో మా బ్యాచ్ మొత్తం నలుగురు అమ్మాయిల బ్యాచ్ వెనుక పడేవాళ్ళం. ఆ నలుగురిలో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమెకు పెళ్ళవ్వడంతో నేను డీలా పడిపోయాను. అయితే ఆమె పక్కన ఉన్న మరో ఫ్రెండ్నే భార్గవి, ఆమెనే పెళ్లి చేసుకున్నాను. సో భార్య ఫ్రెండ్కు సైట్ కొడితే భార్య పడింది అని చెప్పుకొచ్చాడు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే మొదట ఆ నలుగురు అమ్మాయిల్లో ఒక అమ్మాయితో అనిల్ ప్రేమలో ఉన్నాడట. కొన్ని నెలల తర్వాత ఆ అమ్మాయి అనిల్ను మోసం చేసి వెళ్ళిపోయిందట. అప్పుడే భార్గవి అనిల్ దగ్గరకు వచ్చి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటారా అని అడిగిందట. దీంతో ఇరు వర్గాల కుటుంబాలను ఒప్పించి అనిల్ భార్గవిని పెళ్లి చేసుకున్నాడట. ఇప్పటికీ రోజు తన భార్య అనిల్ ప్రేమించిన అమ్మాయిని గుర్తు చేసి గొడవ పడుతుందని చెప్పుకొచ్చాడు. ఈ జంటకు ఇద్దరు పిల్లలు. ఇలా అనిల్ లవ్ స్టోరీ పెళ్లితో ముగిసింది. మరి ఈ పరాజయమే ఎరుగని దర్శకుడు ముందు ముందు ఎలాంటి సినిమాలు తీసి మెప్పిస్తాడో చూడాలి మరి.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. నమస్తే.